హాయ్ ఫ్రెండ్స్, మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. Camera ముందు మాట్లాడాలంటే కొంచెం మొహమాటం, సిగ్గు. ఫస్ట్ టైం ఈరోజు ఎట్లా ధైర్యం చేసి కూర్చున్నా మీతో మాట్లాడదామని. నేను ఒక విషయం గురించి మా ఫ్యామిలీలో చిన్న చిన్న అప్పుడప్పుడు జరుగుతున్న విషయాల గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. ఏంటంటే ఎప్పుడన్నా మేము చుట్టాల్లో వెళ్ళినప్పుడు లేకపోతే ఫ్రెండ్స్లలో వెళ్ళినప్పుడు ఒక్కోసారి కొంతమంది అంటుంటారు అన్నట్లు, అరే వీడు అనవసరంగా లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, లేదంటే చెప్తే వినలేదు అని పెళ్లి చేసుకున్నాడు, కష్టాలు పడుతుండు, లేదా వీనికి కట్నం రాలేదు, బంగారం పెట్టలేదు అత్తగారు అని కొన్ని విషయాలు అనుకుంటుంటారు. లేదంటే నాతో అంటుంటే కొంతమంది ఎట్లుంటారంటే, లే వాళ్ళ కూతురికి కట్నం ఎక్కువ ఇచ్చినాను, లేదంటే వాళ్ళ కొడుకు కట్నం ఎక్కువ తెచ్చినాను అట్లా ఫీల్ అయ్యుకుంటూ చెప్పుకుంటూ మనల్ని తక్కువ చేసి మాట్లాడినట్లు అట్లా మాట్లాడుతుంటారు. అట్లాంటి వాళ్ళకు చిన్న నా నుంచి ఒక సమాధానం ఎప్పుడు చెప్పలేదు, ఇప్పుడు ఈ వీడియో నుంచి చెప్దాం అనుకుంటున్నా. నా భార్య నుంచి నాకు కట్నం రాలే, బంగారం రాలే, ఏది రాలే, కానీ కట్నంకు మించిన కోట్లకు విలువ చేసి ఇద్దరు కొడుకులు నాకు, బంగారానికి మించిన ఒక మహాలక్ష్మిని నాకు కని చేతిలో పెట్టింది నా భార్య. ఇంతకంటే సంతోషం నాకు కట్నం, బంగారం ఇవన్నీ వీటి కిందనే అనిపించింది. ఒక మగాడు సంతోషంగా ఉండాలంటే కట్నము, బంగారము, విలువైన వస్తువులు కాదు, తనను అర్థం చేసుకునే ఒక మంచి భార్య, తను కోరుకున్నట్లు ఓ చిన్న కుటుంబం ఉంటే ఇంకా జీవితానికి అదే చాలు. మమ్మల్ని ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ మాకు తోడుగా అండగా ఉంటారని కోరుకుంటున్నాను. Thank you. Bye.
Bye.